Hi guys, welcome back to our channel Nitya Niruth creation. నేనైతే మొన్న పెళ్లి కూతురు చేసిన వీడియో పెట్టాను కదా, ఇదైతే పెళ్ళి. ఇప్పుడు నేనైతే రెడీ అయిపోయాను పెళ్ళికి. నా డ్రెస్ ఎలా ఉందో కమెంట్లో కమెంట్ చేయండి. నేనైతే కొన్ని వీడియోస్, ఫొటోస్ అయితే తీసుకున్నాను. చాలా బాగుంది డెకరేషన్ కూడా. నా డ్రెస్ అయితే చూసారు కదా, నా డ్రెస్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. నేను బయట కొంతసేపు మా ఫ్రెండ్స్తో ఆడుకున్నాను, ఫొటోస్ దిగాను. ఇదైతే ఎంట్రన్స్లో వీళ్ళు అయితే ఫొటోస్, వీడియోస్ అవి చేసుకుంటున్నారు. నేనైతే ఎంట్రన్స్తో సహా అన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇదైతే లంచ్, ఇక్కడ డిన్నర్ సారీ. చూడండి, ఇదే ఎంట్రన్స్. పెళ్ళి అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. డెకరేషన్ మాత్రం అదిరిపోయింది. ఇటు సైడ్ ఆడపెళ్ళి వాళ్ళు, లెఫ్ట్ సైడ్ ఏమో మగ పెళ్ళి వాళ్ళు అయితే కూర్చున్నారు. డెకరేషన్ చూడండి ఎంత బాగుందో. మధ్యలో సింబల్ వచ్చి మధ్యలో దేవుడిది అయితే పెట్టారు. చాలా బాగుంది కదా. ఇక్కడైతే చాలామంది చుట్టాలు, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, రిలేటివ్స్ అందరూ వచ్చారు. అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అందరు ఇంకా మాట్లాడుకుంటూనే ఉన్నారు. నేను అయితే మా ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నాను. చాలా బాగా ఆడుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరినీ చాలా రోజుల తర్వాత కలిశాను. వీళ్ళందరూ చూడండి ఎంతమంది ఉన్నారో. అందరూ శారీస్ అవన్నీ కట్టుకుని భలే ఉన్నారు. ఇదైతే కంతసారంట. పెళ్లి కూతురికి బొమ్మలు, శారీస్, జ్యువెలరీస్, స్వీట్స్, గాజులు, హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ అయితే ఉన్నాయి పెళ్లి కూతురికి అంట. వీటిని కంతసార అని అంటారంట. పెళ్ళి ఇంకా స్టార్ట్ అవ్వలేదని పెళ్లి కూతురుతో ఫోటో అయితే దిగాము. పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్లో అయితే నేను వీడియో తీయడం మర్చిపోయాను, ఇప్పుడైతే వీడియో తీశాను. ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయింది. ఇక్కడైతే ఆ తలంబ్రాలు వేసుకుంటున్నారు. చూడండి వీళ్ళు స్ప్రేలు అయితే ఎలా కొట్టుకుంటున్నారో, చాలా దారుణంగా అయితే కొట్టుకున్నారు. ఇది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫోటో, అరుంధతి నక్షత్రం. బాయ్ గాయ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Bye.